Hello everyone, welcome to B1 News. చారిత్రక వస్తువులను వెలికి తీయటం మన దేశంలో ఎప్పటి నుంచో ఉంది. వెనుకటి కాలం నాటి సంస్కృతి సంప్రదాయాలు ప్రస్తుత తరానికి తెలియాలంటే ఖచ్చితంగా తవ్వకాలు జరపాల్సిందే. అందులో లభ్యమైన వస్తువులకు కార్బన్ కోటింగ్ నిర్వహిస్తే అవి ఏ కాలం నాటివో తెలిసిపోతాయి. వాటి గురించి మరింత లోతుగా పరిశోధన చేస్తే సరికొత్త విషయాలు వెలుగు చూస్తాయి. ఇప్పటి వరకు చారిత్రాత్మక అంశాల గురించి పరిశోధకులు ఇదే విధంగా ప్రయోగాలు చేశారు, పరిశీలన జరిపారు, తవ్వకాలు చేపట్టారు. ఇప్పటికీ ఏదో ఒక చోట తవ్వకాలు జరుపుతూనే ఉంటారు. తాజాగా ఇలాంటి తవ్వకాల్లో పురాతన కూజా ఒకటి బయటపడింది. మరి అందులో ఏముంది?
సోషల్ మీడియా వాడకం ఎక్కువైన తరువాత తవ్వకాలకు సంబంధించిన వీడియోలు పెరిగిపోయాయి. ఏదో ఒక చోట జరుగుతున్న తవ్వకాలకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ఎవరో ఒకరు పోస్టు చేయడం, అది వైరల్గా మారడం పరిపాటైపోయింది. ప్రస్తుతం అలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఓ వ్యక్తి చారిత్రాత్మక ఆధారాల కోసం భూమిని తవ్వాడు. ఆ తవ్వకాల్లో ఒక పురాతనమైన మట్టి కుండ లాంటి కూజా బయటపడింది. దాని చుట్టూ ఎక్కువగా మట్టి ఉండడంతో బయటకు తీయడం దాదాపు అసాధ్యంగా మారింది. దీంతో గత్యంతరం లేక ఆ వ్యక్తి ఆ కూజాను రెండుగా పగలగొట్టాడు. అలా కూజాను పగలగొట్టగా అందులో నుంచి ధగధగా మెరుస్తూ కొన్ని వస్తువులు కనిపించాయి. వాటిని చూడగా గాజులు, ఆభరణాల మాదిరి దర్శనమిచ్చాయి. ఇంతకీ అవి బంగారానివా లేక మరొక లోహానికి సంబంధించినవా అనేది తెలియాల్సి ఉంది. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దానిని చూసిన నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. కొందరేమో బంగారు నిధి దొరికిందని చెబుతుంటే, మరికొందరేమో ఫేమస్ కావాలని ఇలాంటివి చేస్తున్నారని కామెంట్ చేశారు. కామెంట్స్ సంగతి ఎలా ఉన్నప్పటికీ ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.